Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, సాంబార్లో ఈత కొట్టింది సాల్లేరా సన్నాసులారా అని తెగ తిడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, మన తెలుగు ప్రేక్షకులకు సైన్మాలంటే పంచప్రాణాలని. ఇక తాము మాత్రమే నిజమైన సైన్మా ప్రేక్షకులం అని ప్రూవ్ చేసుకోవడానికి ఓవర్ యాక్షన్ కూడా చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఒకపాలి పక్కనున్న సాంబార్ తంబీలను చూడండి, వాళ్ళకు కూడా సైన్మాలంటే పంచప్రాణాలే, కానీ వాళ్ళ సైన్మాలంటేనే పడిసస్తారు. మనలాగా పక్కింటి పుల్లగొర్రెలకు సొంగ కార్చరు అస్సలు. సరే, వేరే భాషా చిత్రాలను చూడకూడదని కాదు, కనీసం మన భాషకు మన ప్రేక్షకులకు ఇసుమంతైన విలువ ఇవ్వని సైన్మాలనైతే పక్కన నూకాల్సిందే అనేది ట్రేడ్ పండితుల సిద్ధాంతం. ఇక మ్యాటర్లోకి వెళ్తే, ఇదివరకు డబ్బింగ్ సైన్మాల యూనివర్సల్ టైటిల్స్ తప్ప రీజనల్ టైటిల్స్ అని తెలుగు నేటివిటీకి తగ్గట్టు మార్చి గౌరవప్రదంగా రిలీజ్ చేసుకునేవాళ్ళు. ఎగ్జాంపుల్కి రజనీకాంతం సార్ సైన్మాలే తీసుకుంటే భాష యూనివర్సల్ టైటిల్ కాబట్టి భాషగానే తెలుగులో ప్రింట్ చేసి వదిలేశారు. అరుణాచలం కూడా అదే కాబట్టి అలాగే ప్రింట్ చేసి వదిలారు. కానీ పడయప్ప అంటే తెలుగులో తెలియదు కాబట్టి తెలుగులో గౌరవప్రదంగా నరసింహ అని తర్జుమా చేసి వదిలారు. అది పద్ధతి అంటే. కానీ తర్వాత తర్వాత తెలుగు ప్రేక్షకులంటే బాగా లోకు అయిపోయింది సాంబార్ వాళ్ళకి. తమిళ్ కబాలీ టైటిల్ని యాజ్ it is తెలుగులో ప్రింట్ చేసి కబాలీ అనే వదిలేశారు. తర్వాత కాలా అనే అరవ టైటిల్ని కూడా యాజ్ it is తెలుగులో ప్రింట్ చేసి రుద్దారన్నమాట. కారణం తెలుగు ఆడియన్స్ని టేకన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకోవడమే, తెలుగులో చెప్పాలంటే లోకువ కట్టడమే. ఇక ఇప్పుడు రిలీజ్ కాబోతున్న రజనీకాంతం అంకుల్ కొత్త సైన్మాని వట్టయాన్ అంటూ యాజ్ it ఈజ్గా మళ్ళీ దింపేశారు. వట్టయాన్ అని అలా తెలుగులో రాసే బదులు చక్కగా వేటగాడు అని రాసే సావచ్చు కదా అనేది ట్రేడ్ పండితుల బాధ. ఇక ఇదే కాదు, మొన్న వచ్చిన విక్రమ్ అంకుల్ సైన్మా చూశాం కదా, తెంగలాన్ అని యాజ్ it is అట్టే దింపేశారు. అసలు ఒక సగటు రూరల్ తెలుగు మూవీ లవర్ ఈ టైటిల్స్ని చదవగలడు కానీ అర్థం చేసుకోగలడా? వీటి మీనింగ్ అరవంలో ఎంత గొప్పగా ఉన్నా కూడా తెలుగులో వట్టయాన్ తెంగలాన్ అంటే బూతుల్లానే ఉంటాయి అనే ఇంగిత జ్ఞానం కూడా లేదు ఆ తమిళ సినిమా మేకర్స్కి అనేది సినిమా మేధావుల అభిప్రాయం కూడా. ఆ బొంగు ఏముందిలే, ఏది వదిలినా చూసి పూడుస్తారు తెలుగు తంబీలు అనే సులకన భావన ఆ తమిళ అరవ మేకర్స్కి ఉండబట్టే ఇంత నిర్లక్ష్యం కదా అనేది వాస్తవ నిజం. ఇక్కడ బుద్ధి తెచ్చుకోవాల్సింది మన తెలుగు ప్రేక్షకులే. ఇలా కేర్లెస్గా వాళ్ళ అరవ టైటిల్స్తోనే దింపాలి అనుకునే సైన్మాలకి జీరో షేర్స్ ఇచ్చి తిప్పి కొడితే మూసుకొని శుద్ధంగా తెలుగులో టైటిల్స్ని తర్జుమా చేసి రిలీజ్ చేసుకుంటూ ఉంటారు. లేకపోతే ఇలాగే వట్టయాన్ వంగలాన్ తెంగలాన్ అంటూ వదులుతూ ఉంటారు అని తీవ్ర మనోవేదనకి గురవుతున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.